సూపర్. మొత్తం వీడియో మందు బాబుల కోసమేనండి. మొత్తం ఇవన్నీ కలిపి ఆల్ సాల్తీ అనమాట, కోడికి సంబంధించి. వేసుకోండి, మీరు ఊపులో ఉన్నప్పుడు ఎక్కువ వేస్తారనుకో ఉప్పు కసిమైపోద్ది, తక్కువ వేసుకోండి. మాత్రం చేస్తున్నాను వీడియో, మీరు తప్పకుండా చూడండి. చూ అన్నమాట. ఇవి వేసేద్దాం దండి, అయిపోయింది. గట్టి వేపుడు కో నిమ్మకాయ పిండాము. అబ్బబ్బబ్బ. పక్కన కూల్ డ్రింక్ ఉంది, ఇలా ఫ్రై చేసిన ముక్కలు ఉంటాయి, ఏం తినాలో అర్థం అవ్వట్లేదు తెలుసా. హాయ్ అండి, ఈ రోజు వీడియో అయితే ఈ మొత్తం వీడియో మందు బాబుల కోసమేనండి. ఏంటనుకుంటున్నారా? ఎందుకంటే మనం అందరూ ఆల్రెడీ వండుకుంటాం కాబట్టి కొంతమంది మందు బాబులకైతే ఇలా ఫ్రై చేసుకుని తినడం అయితే రాదు కదా. నేను సింపుల్గా వాళ్ళ కోసం అయితే ఈ రోజు అయితే చేస్తున్నాను. చూడండి ఇగో మొత్తం కోడి శాల్తీలు అన్నమాట. కోడి శాల్తీని తక్కువ తీసుకోకండి. చూసారా, గుడ్డు సేర్లు, గుండెకాయలు, అలాగే కందనకాయలు, పేగులు, చూసారా, జీవ గుండెకాయలు, గుడ్డు సేర్లు ఉంటది కదా, గుడ్డు సేర్లు, మొత్తం ఇవన్నీ కలిపి ఆల్ సాల్తీలు అన్నమాట. కోడికి సంబంధించిన సాల్తీలు. వీటితో సింపుల్గా మనకి మంచింగ్లో బాగుంటుందండి. అందుకే అంటున్నా ఈ వీడియో మందు బాబుల కోసమే చాలా సింపుల్గా నేను చేసి చూపిస్తాను, వాళ్ళ కోసమే, మీకోసమే. ఓకేనా ఫ్రెండ్స్, మీకోసమే చేస్తున్నాను సింపుల్గా. అంటే ఇప్పుడు దాకా మీరు చేసుకుంటారులేండి, ఏదో ఉప్పు కారం వేసి చేసుకుంటారు, ఇంకా కొద్దిగా బెటర్లో నేను చెప్తాను. మీకోసం మాత్రం చేస్తున్నాను వీడియో, మీరు తప్పకుండా చూడండి. చూసిన లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ముందు తగినంత ఆయిల్ తీసుకుందాం. అంటే కొంచెం ఆయిల్ ఎక్కువైనా పర్వాలేదు కానీ ఉప్పు కారం మాత్రం చూసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఎలా చేయాలని చూపిస్తాను, మీరు చూసేయండి, ఓకేనా. ఇప్పుడు మనం అయితే స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాం. చాలా సింపుల్ పద్ధతిలో అయితే చెప్తాను. ఇప్పుడు మనకి కూరకు తగినంత ఆయిల్ తీసుకుంటే, తక్కువ ఆయిల్, ఎక్కువ కూడా అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ వీటిలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటుంది, కొవ్వు ఎక్కువ ఉంటుంది. చూడండి, కొద్దిగా ఒక నాలుగు స్పూన్లు తీసుకుంటే సరిపోద్ది. చూసారా, ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా మరిగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి వేసుకుందాం. కొంచెం ఆయిల్ వీటెక్కనివ్వండి. నూనె అయితే మరిగింది. ఇప్పుడు కరివేపాకు, స్టార్టింగ్ కరివేపాకు చిప్పట్లాడుతుంది చూసారా. అలాగే కొద్దిగా వేద్దాం, కొత్తిమీర ఎక్కువ వద్దు, మీకు సూపర్ ఉంటుంది ఇది ఇలా చేసుకుంటే మీకు. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి మనం సాల్ట్ని పెట్టి వేసుకోవాలి. వీటికి నాలుగు పచ్చిమిర్చి సరిపోతాయి. కొంచెం ఇంకా గట్టిగా దండిగా తెచ్చుకున్నారనుకో ఇంకో రెండు మూడు ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోద్ది అన్నమాట. ఈరోజు గట్టి ఫ్రై మాట, భలే ఉంటుంది మంచింట్లో సూపర్ మాట.
ఇప్పుడు ఉల్లిపాయలు చూడండి, పొడవుగా కోసాం ఉల్లిపాయలు. ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నంగా పొడవుగా కట్ చేసాను అనమాట. చూసారా, వెంటనే వేస్తాను. బాగా ఫ్రై చేసేద్దాం. చూసారా, చిన్న స్పూన్, అందుకే నేను రెండు స్పూన్లు తీసుకుంటాను అంటున్నాను. ఇదిగో రెండో స్పూన్ చూసారా, కొంచెం గట్టిగా అల్లం తగిలించాలండి, ఓయ్ నీసు వాసన పోద్ది. ఇది కూడా బాగా కలిపేసిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న ఈ సాల్తీలు ఉన్నాయి కదా, కోడి సాల్తీలు, ఫ్రై ఫ్రై అవనివ్వండి. కొద్దిగా మారినట్టు ఉన్నప్పుడు మనం ఏం చేయాలనుకున్నారు ఇలా చూపించవా, కొద్దిగా అల్లం వేసినప్పుడు ఎలాగా అడిగడుతుంది, అప్పుడు కొద్దిగా వాటర్ తగిలించండి. అప్పుడు మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏగుతుంది, ఇలా మాడదన్నమాట. కోడి సాల్తీలు అన్నీ వేసేద్దాం. ముందు గుడ్లు పక్కన పెడదాం, ఎందుకంటే ఉత్తినే చిదిగిపోతాయి, సుకుమారం గుడ్లు కదా ఇవి. అందుకే మిగతా సాల్తీలు అన్నీ వేసేసి ఈ గుడ్లు పక్కన పెట్టేసి ఇవి వేసేద్దాం. ఈ ఉత్తినే చిదిగిపోతాయి అన్నమాట. చూడండి వేసేస్తాను చూడండి. వీటిని ఒకసారి కలిపాం కదా, ఇప్పుడు వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ చూడండి, తక్కువ ఫ్రైలో తక్కువే పడాలి, ఎక్కువ పడకూడదు. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా పసుపు వేసుకున్నామా. ఇప్పుడు ఒకసారి కలిపేసి ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం కొంచెం, ఎందుకంటే ఇందులో కందనగాయలు అవి కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం బాగా ఉడకాలన్నమాట. గుడ్లు ఇంకా వేయొద్దండోయ్, ఇది కొంచెం సుకుమారం వేసామని చిరిగిపోతే కొంచెం నీరు వస్తుంది కదా, ఇందులో వాటర్ వస్తుంది, వాటర్ వచ్చినప్పుడు మనం వేసేద్దాం అన్నమాట. ఓకేనా? ఇప్పుడు కొంచెం వాటర్ వచ్చిందేమో చూద్దాం. వాటర్ వచ్చింది కాబట్టి ఈ వాటర్ వచ్చినప్పుడు ఇగో ఈ గుడ్లు, కోడి గుడ్లు, పారం కోడి గుడ్లు మాట, ఇవి వేసేద్దాం. వేసి కదపకుండా మూత పెట్టేద్దాం. కదిపామనుకోండి అక్కడే చిదిగిపోతాయి అన్నమాట. కోడి గొయ్యి గుడ్లు కాస్త ఉక్కు ఉక్కురైపోద్ది. అలాగా ఒక నిమిషం వదిలేసామంటే గుడ్డు ఆ ఆవిరికి అంటే కొంచెం గట్టిదనం వస్తుంది అన్నమాట. ఓకేనా? అందుకే ఫ్యామిలీ టైప్ వాళ్ళకే చూపించాను, మన మందు బాబులకు కూడా ఈ రకంగా ఎలా వండుకోండి అలా వండుకొని కూడా చూపించాను. ఫస్ట్ టైం నేనైతే చూపిస్తున్నాను. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? చూద్దాం రండి. కదపద్దన్నాను కదా, కదపద్దని అలా వదిలేసారు ఇంకా పొయ్యి మీద మాడిపోతాయి. <laughs> చూడండి, ఇప్పుడు మనం కదుపుకోవాలన్నమాట వీటిని. అదిగో అది చూసారా? అంతేగాని మనం వేయగానే గట్టించి కలిపేసాం అనుకోండి, అయిపోయే గోవింద గోవింద. కొంచెం అంటే అన్నీ బేగనే ఎగిపోతాయి. కానీ కందనకాయలు ఉన్నాయి చూసారా, ఇగో ఈ కందనకాయ ముక్క ఉందా, ఇదే కొంచెం గట్టిగా ఉంటుంది అన్నమాట. ఈ కందనకాయ ఇది కొంచెం గట్టిగా ఉండడం వల్ల కొంచెం ఎక్కువసేపు ఇది కొంచెం అలా మగ్గనిస్తే అది కూడా ఉడికిపోద్ది. మిగతా సాల్తీలన్నీ మాత్రం బాగా మగ్గిపోతాయి అన్నమాట, ఉత్తులు ఉడికిపోతాయి. మీకు ఏమైనా అంతగా ఇంకా ఉడకలేదు అది ఏమైనా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకోండి, ఇందులోనే వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే కందనకాయల కోసం అంతసేపు ఉంచారండి, లేకపోతే ఎప్పుడు అయిపోవాలి ఫ్రై. చూద్దాం రండి, మగ్గిందా? ఓకే, కారం కొంచెం గట్టిగా మీరు తింటారంటో మీరైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇది నేను కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటున్నాను, మీకైతే ఒక మూడు స్పూన్లు తగిలిస్తే సరిపోద్ది. నేనైతే స్పూన్నర ఎక్కువ వేసుకోవట్లేదు చూడండి. కారం అంతే, కొద్దిగా ఎక్కువ వేయట్లేదు. అలాగే కొద్దిగా మొత్తం ఆల్రౌండ్ మసాలా ఇది, చెక్క గసగసాలు మొత్తం అన్నీ కలిపి నేను లవంగి మొగ్గలు, యాలపళ్ళు మొత్తం ఉంటాయి కదా, గరం మసాలా సంబంధించిన సామాన్లన్నీ పౌడర్ చేసేసుకున్నాను అనమాట. ఇంకేకంగా ఇది ఒక్కటి కొద్దిగా స్పూన్ వేసి ఇప్పుడు చిన్న మంట మీద ఫ్రై చేద్దాం. నేనైతే చిన్న మంట పెట్టాను అనమాట. చూసారా, గట్టి ఫ్రై అన్నమాట. ఇలా సింపుల్గా మాసోళ్ళకైతే బాగుంటుంది. చూడండి, పెద్ద మంట ఎట్టకూడదు, మాడిపోద్ది. కారం వేసాం కాబట్టి చిన్న మంట మీద మనం ఫ్రై చేసుకుందాం. అదండి అయిపోయింది గట్టి వేపుడు. కోడి శాల్తీలు మొత్తం గట్టి వేపుడు అన్నమాట. చూసారా, సూపర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇదంతా మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాము. మరి అలాగే గట్టి వేపుడు అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లో తీసేసుకుందాం. అలాగే కొద్దిగా ఇలా చూడండి కొత్తిమీర వేసానా. అలాగే ప్లేట్లో తీసుకున్నాక మంచిగా నిమ్మకాయ అయితే పిండుకుందాము. ఒకసారి ఇలా కలిపేసి స్టవ్ అయితే ఆపేద్దాం. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకొని దీని పని పడదాం. చూసారా, అబ్బబ్బబ్బా, ఇది గట్టి వేపుడు. ఇలా చేసుకుంటే మరి మన మందు బాబులకైతే భలే ఉంటుంది. చూడండి, నేను చెప్పడం వల్ల కొంచెం వీడియో లాంగ్ రావచ్చు, కానీ టక్ టక్ వస్తువులన్నీ వేసేసుకుంటే వెంటనే అయిపోద్ది వీడియో. నేను ప్రతిదీ చెప్పడం వల్ల వీడియో కొంచెం లెంత్ వీడియో రావచ్చు అంతే.
ప్రాసెస్ మాత్రం చాలా సింపుల్, పెద్ద హడవడి లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట. మీరు అనుకోండి షాప్లోనే దొరుకుతున్నాయి మసాలా సామాన్లు అన్నీ, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పౌడర్ అవి తెచ్చేసుకుని శుభ్రంగా ఇలా చికెన్ సాల్ట్ తెచ్చుకుని చేసుకోవచ్చు అన్నమాట. సరే, ప్లేట్లోకి అయితే తీసాను. అలాగే పైన ఇలా కొద్దిగా కొత్తిమీర, అలాగే అక్కడక్కడ కరివేపాకు, అలాగే నిమ్మకాయ పిండుకొని ముక్క నోట్లో పెట్టుకుంటే ఉంటుంది. అబ్బబ్బబ్బ, సూపర్ అంటే సూపరు. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు సరే, సూపర్ కదా. ఇప్పుడు మరి తినాలంటే మనకి డ్రింక్ అయితే ఉండాలి. మంచిగా ఇలా కూల్ డ్రింక్ వేసుకొని పక్కన ఫ్రై తింటూ ఉంటే ఉంటుంది, చిక్కు సూపర్గా ఉంటుంది. డ్రింక్ రెడీగా ఉంది, చూపించువా. ఏప్పుడు చూసారు పక్కన ఉంది. నిమ్మకాయ పిండాము, చిక్కు అయితే మళ్ళీ బా మామూలుగా లేదా. అలాగే ఉల్లిపాయ ఏముందా, ఉత్తి నోటికి చేసుకున్న బావ నేను తిందామని. అబ్బబ్బబ్బ, పక్కన కూల్ డ్రింక్ ఉంది, ఇలా ఫ్రై చేసిన ముక్కలు ఉంటాయి, ఏం తినాలో అర్థం అవ్వట్లేదు తెలుసా. కమ్మగా ఇది మెయిన్ ఇంపార్టెంట్. దీనికోసం కొంచెం ఎక్కువసేపు ఉడకబెట్టాను. మాటలు నాకే ఎలా ఉందంటే మీకు వస్తుంది ఇక చూడక్కర్లేదు. మొత్తం వీడియో అయిపోయిందా, మిగతా ప్రశాంతంగా కూర్చొని తింటాను. Wow super. చూసారా, ఇలాగైతే మీరు ట్రై చేసేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. ఓకేనా? మీకు నచ్చిందా నచ్చిందా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Bye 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 bye.